హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, అన్నయ్య పెళ్లి వీడియో గురించి చాలామంది అడుగుతున్నారండి. <laughs> కొన్ని ఈ వీడియోలో నేను తీసిన క్లిప్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే పెళ్లి కొడుకుని చేసిన దగ్గర నుంచి మొత్తం అంతా షేర్ చేస్తాను, డీటెయిల్గానే ఉంటుందండి. అక్కడక్కడ కొన్నిసార్లు మాత్రం కొన్ని కొన్ని క్లిప్స్ అనేవి మిస్ అయ్యాయి. <laughs> గగన్ని పెళ్ళి పక్కన కూర్చోబెట్టాను పెళ్లి కొడుకుని చేసేటప్పుడు. గగను తోడి పెళ్లి కొడుకు, ఇంకా యోమిక యోమిక గగన్ ఇద్దరు అయితే పెళ్ళిలో బాగా ఎంజాయ్ చేశారండి. సో చాలామంది అంటే విలేజ్ కదండి మాది, పల్లెటూరులో పెళ్ళి హడావుళ్ళు మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇంక ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఒక ఒక టూ డేస్ ముందు నుంచే పెళ్లి కొడుకుని చేస్తున్నాం. పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఇంకా కొండకెదురు నడిచేటప్పుడు అనమాట. సో ఇదంతా కొండకెదురు మీ అందరికీ అంటే విలేజెస్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కొండకెదురు నడవడం ఇదంతా. సో మా ఊర్లో అయితే ఉందండి కొండకెదురు నడవడం. ఇంక ఇక్కడ కొండకెదురు నడవడానికి వచ్చినప్పుడు ఇక్కడ తీసిన కొన్ని క్లిప్స్ ఉంటాయి చూడండి. అంటే నడిచి వెళ్ళడం కదండి, కొంచెం కష్టంగానే ఉంటుంది. సో ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే, ఆ రోజు నేను వచ్చేసి శారీ కట్టుకున్నా. సో నేను ఆ తర్వాత అనుకున్నాను, అబ్బా అనవసరంగా కట్టుకున్నాను పట్టు చీర అని చెప్పి నేనైతే తర్వాత అనుకున్నానండి. ఇంకా అందరూ అందరూ వస్తారండి, జనాలు అందరూ వస్తారనమాట. కొండకెదురు నడవడానికి వచ్చినప్పుడు మన రిలేటివ్స్ మొత్తం ఉంటారండి. ఇక్కడ వచ్చేసి కొన్ని క్లిప్స్ ఇవన్నీ తీసాము. అంటే పెళ్లి రోజు అనమాట ఇది. పెళ్ళి ఎప్పుడైతే ఉందో ఆ రోజు తీసిన క్లిప్స్ ఇవన్నీ కూడాను. సో ఇంకా పక్కనుంది మా అత్త, ఇక్కడుంది మా నాన్న. మా నాన్న మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. మా అత్త చీరాల్లో ఉంటుంది తను. సో ఆ రోజు ఇంకా అత్త నేను మేము వెనకబడ్డామండి. మేము ఆ రోజు అంటే చిన్నగా నడుచుకొని వస్తున్నాం అనమాట. నిజంగా చీరలు కట్టుకుంటే అసలు నడవడం చాలా కష్టంగా ఉంటుందండి. ఆ రోజు నాకు ఫుల్గా అర్థమైందనమాట. ఇంతకుముందు నాకు తెలుసు, అంటే ఎప్పుడైతే నా మ్యారేజ్ ఉందో అప్పుడు నాకు తెలుసు అనమాట. సో ఇది మా ఇంటి దగ్గరున్న గుడి, బాగా దగ్గరగా ఉంటుంది. సో ఆ రోజు నేను ఎలా రెడీ అనేది షేర్ చేస్తున్నాను. ఆ రోజు అంతా ఎండలో వెళ్ళి రావడం కదండి. అబ్బా అసలు ఎండలో వెళ్ళి నడిచేసి వస్తే, అందులో అప్పుడు మనం అప్పుడు డ్రెస్సులు వేసుకుని ఉన్నాం, చీరలు కట్టుకుని ఉంటే ఎలా ఉంటుందంటే చాలా దారుణంగా ఉంటుంది నిజం చెప్పాలి అంటే. సో ఆ దారుణంలో ఇంటికి వచ్చిన తర్వాత దిగాను అనమాట. రెడీ అయినప్పుడు ఏంటంటే ఇల్లంతా హడావుడి, ఇల్లంతా జనాలు, అమ్మో నాకైతే ఇంకప్పుడు ఫోటోలు అవన్నీ ఎందుకు తావండి చెప్పండి, ఇంట్లో ఎవరైనా జనాలు ఉంటే అసలు దిగడానికి అవ్వదు కదా. సో వెళ్ళి వచ్చిన తర్వాత నేను దిగాను ఈ పిక్స్, ఏదో ఒక గుర్తులాగా ఉంటుంది అనే ఉద్దేశంతో దిగాను అనమాట. ఎలా ఉన్నాయనేది చెప్పండి తప్పకుండా, శారీ అయినా డ్రెస్ అయినా. సో ఇదంతా పెళ్ళి గురించే తీసుకున్నాం, శారీ అయినా డ్రెస్ అయినా. సాయంత్రం పెళ్ళిలో కూడా హాఫ్ శారీ తీసుకున్నాను, అది కూడా చూపి హాఫ్ శారీ అంటే Lehamga తీసుకున్నాను, చాలా బాగుంది Lehamga కూడా. ప్రైస్ వచ్చేసి చాలా ఎక్కువ పడింది అనమాట Lehamga అది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో ఇది వచ్చేసి శారీ. ఇంతకుముందు దీని మీదకి ఒక బ్లౌజ్ ఉండేదండి. ఆ బ్లౌజ్ వచ్చేసి ఏంటి అంటే కొంచెం ఎప్పుడైనా కానీ మనం శారీస్ మీద ఉన్న బ్లౌజెస్ అనేవి మగ్గం వర్కులు చేయించుకోకూడదు. చేయించుకున్నామంటే ఇంకంతే, అది ఒకసారి వేసుకోగానే దాని పని అయిపోతుంది. ఇది నేను కొత్తగా తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి ఇది Lehamga మ్యారేజ్ అప్పుడు. సో మ్యారేజ్ వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ అండి, సాయంత్రం సెవెన్ ఓ క్లాక్ అనమాట. సెవెన్ సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోతుంది పెళ్ళి. సో తినొచ్చేసి శ్రీలేఖ నన్ను రెడీ చేయడానికి వచ్చిందనమాట. సో ఆ రోజంతా హడావుడి అయిపోయిందండి.
లోపల.
ఎందుకంటే ఆ రోజే మా ఇంటి దగ్గర భోజనాలు పెట్టుకోవడం, కొండకెదురు నడవడం ఇదంతా ఉంటుంది. సో ఇంకా ఆ తర్వాత కళ్యాణ మండపానికి వచ్చేయడం, పెళ్ళి అది కాక పెందలాడి, ఇంట్లో పనులు, ఇదంతా తలుచుకుంటే చాలా హడావుడైపోయింది. రెడీ అవ్వడానికి కూడా టైం సరిపోలేదు. సో తిను వచ్చింది కాబట్టి కొంచెం కొంచెం ఫాస్ట్గా రెడీ అయినట్టే అండి. అదే నేను రెడీ అవ్వడం అంటే ఇంకా లేట్గా రెడీ అయ్యేది.
ఓకే.
సో తినొచ్చింది, హాఫ్ శారీ కట్టేసింది, అదే Lehamga కట్టేసింది. నెక్స్ట్ లైట్ మేకప్ అంటే నాకు స్కిన్ టోన్కి సరిపడా మేకప్ అయితే వేసేసింది. నేను ఇక్కడ షేర్ చేస్తాను చూడండి. ఒకవేళ మీరు తనతో మేకప్ అనేది చేయించుకోవాలంటే మంచిగా చే మంచిగా చేస్తుంది తనైతే, బాగా ఎక్స్పీరియన్స్ కూడా ఉందండి. మీకు ఎక్కడికి రమ్మన్నా తను వచ్చి చేస్తుంది. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉంటాయి తన దగ్గర. తను నా క్లాస్మేట్ ఫ్రెండ్ కూడా, శ్రీలేఖ తన పేరు. సో ఇంక ఇక్కడ ఇది ఇదండి Lehamga అయితే నైట్ పెళ్ళి. చాలా చాలా అంటే ఇది నేను ఫస్ట్ తీసుకున్నప్పుడు చాలా బాగా అనిపించిందండి. చాలా అసలుకి వేసుకున్నప్పుడైతే అసలు నేను ఫస్ట్ టైం వేసుకోవడం అనమాట. చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం, ఎప్పుడో నా మ్యారేజ్ అప్పుడు వేసుకున్నాను, తర్వాత మళ్ళీ ఇప్పుడు వేసుకున్నాను అనమాట. ఒకసారి అంటే ఫోటోల్లో కంటే ఇది విడిగా ఇంకా చాలా చాలా బాగుంది. పెళ్లి డెకరేషన్ అంతా కూడా సూపర్ సూపర్ ఉంది. కొంచెం నేను షేర్ చేయట్లేదండి, అంటే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అయితే షేర్ చేయట్లేదు.
సో ఏంటక్క మొత్తం ఇదే చూపిస్తున్నావు, పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురిని చూపించా అని చెప్పి అడుగుతారు చాలామంది. సో ఏమీ అనుకోకండి, దయచేసి షేర్ చేయట్లేదండి. సో సోషల్ మీడియా కాబట్టి నేను షేర్ చేయట్లేదు. ఎందుకంటే అవతల వాళ్ళకి కూడా కంఫర్ట్ ఉంటేనే మనం షేర్ చేయాలి. కంఫర్టబుల్ లేనప్పుడు మనం అసలు షేర్ చేయకూడదు. కొంతమందికి సోషల్ మీడియా ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. సో అందుకు నేను పెద్దగా షేర్ చేయట్లేదు.
సో, దయచేసి అర్థం చేసుకోండి. అంటే పెళ్ళి ఎలా జరిగింది ఏంటి అది మొత్తం అయితే షేర్ చేస్తున్నాను కానీ మామూలు అయితే షేర్ చేయట్లేదు. సో, పెళ్ళి అయిపోయేసరికి అయితే లెవెన్, లెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. అంటే అందరూ వెళ్ళిపోయి భోజనాలు, నేను మా అమ్మ తినేసరికి భోజనాలు, పెళ్ళికొడుకు పెళ్ళికూతురు కూడా తినేసరికి భోజనాలు చాలా లేట్ అయిపోయిందండి. అసలుకి ఇంకా మామూలుగా లేదనమాట. పెళ్ళికి ముందు రెడీ అయ్యేటప్పుడైతే జనాలు అంతా హడావుడైపోయింది. అసలు నిజంగా మన ఇంట్లో పెళ్ళిళ్ళు, మన ఇంట్లో ఇదైతే మనం రెడీ అవ్వడం కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి. సో ఇట్లా ఉందన్నమాట ఫైనల్ అయితే. ఫుల్గా కూడా చూపిస్తాను చూడండి. హాఫ్ శారీ మీకు ఒకసారి నేను దగ్గర నుంచి కూడా షేర్ చేస్తాను. చాలా బాగుంటుందండి ఈ హాఫ్ శారీ అయితే. దాదాపు దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ కే అయిందనమాట. రెడీమేడే తీసుకున్న, బ్లౌజ్ స్టిచ్ అయ్యే వచ్చింది. ఇంకా డ్రెస్ మొత్తం కూడా స్టిచ్ అయ్యే ఉంటుందండి. చాలా బాగుంటుంది అసలుకి, విడిగా చూస్తే ఇంకా బాగుంటుంది అనమాట. పగలు వేసుకున్న బాగుంటుంది, నైట్ వేసుకున్న బాగుంటుంది. సో ఫైనలీ శ్రీలేఖ అయితే ఇలా రెడీ చేసింది. మీకు తను తనని కాంటాక్ట్ అవ్వాలంటే నెంబర్స్ అనేవి నేను ఇక్కడ పెడతాను, మీరు చూడండి. కింద డిస్క్రిప్షన్లో తన లింక్ కూడా ఇస్తాను, అంటే తన ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాను, చూడండి. వీళ్ళు వచ్చేసి మన సబ్స్క్రైబర్ అండి. తిను వేరే ఊరు నుంచి వచ్చిందనమాట, అక్కడ పెళ్ళి జరుగుతుందని తెలిసి. చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. తిని పేరు ఏదో చెప్పింది, ఇప్పుడు నేను మర్చిపోయాను కానీ సూపర్. వాళ్ళ అమ్మ వాళ్ళ పాప నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేనైతే. సో ఫస్ట్ టైం పెళ్ళిలో ఫస్ట్ టైం వేసుకోవడం అనమాట Lehamga. అంటే అదొక థ్రిల్లింగ్ లాగా అనిపించింది, చాలా బాగుంది. మీరేమంటారు చెప్పండి. సో తిను వచ్చేసి, తిని పేరు కస్తూరి, పెళ్ళి కూతురు సైడు రిలేటివ్, అంతకుముందే మన సబ్స్క్రైబర్ అనమాట. సో వాళ్ళతో సంబంధం కలుపుకున్న తర్వాత తన గురించి తెలిసింది. సో అక్కడ తీసుకున్నాం, పెళ్ళిలో తీసుకున్నాము ఈ ఫోటో అనేది. తను చాలా స్వీట్, చాలా మంచిగా బాగా మాట్లాడుతుంది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు వాళ్ళ రిలేటివ్స్లో.
సో, పెళ్ళి అయిపోయేసరికి అయితే నిజంగా కాళ్ళన్నీ నొప్పులు వచ్చేసాయండి. ఇది నేను ఇంకా డ్రెస్ చేంజ్ చేద్దామని వచ్చినప్పుడు తీశాను. అంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు మనకి అసలు ఇప్పబుద్ధి కాదు నిజం చెప్పాలి అంటే. దాంట్లో ఇదొక డ్రెస్ అండి. ఇది నా ఫేవరెట్ డ్రెస్ అనమాట. నాకు ఎంత బాగా నచ్చిందంటే చాలా చాలా బాగా నచ్చింది. దానికి తోడు తను వేసిన మేకప్ కూడా బాగా సెట్ అయిందనమాట. చాలా అంటే కరెక్ట్గా సెట్ అయినట్టు వేసింది తనైతే మేకప్. ఆ రోజు మెహందీ కూడా చాలా బాగా పండిందండి, చూసారా? సో ఎలా ఉందనేది కూడా చెప్పండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. పెళ్ళి అంతా కూడా బాగా జరిగిందండి. మంచిగా డెకరేషన్ కానీ ఫుడ్ కానీ అంతా బాగా జరిగిందనమాట. సో తర్వాత రిసెప్షన్ కూడా జరిగింది అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర. సో అదంతా ఇంకా షేర్ చేయడం షేర్ చేయట్లేదండి నేను. ఆ రిసెప్షన్లో అవన్నీ కూడా ఏం షేర్ చేయట్లేదు. కొన్ని కొన్ని పిక్స్ అవన్నీ కూడా దిగాము అక్కడ, అవి షేర్ చేస్తాను కొన్ని. సో
సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇక నేను శ్రీలేఖ మేకప్ చేయించుకున్నాను కదండి తన చేత, తన నెంబర్స్ అనేవి ఇక్కడ పెట్టాను. మీలో ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఎక్కడికైనా తను వచ్చి చేస్తుందండి. తనకి ట్రైనింగ్ కూడా ఇస్తుంది అనమాట మీకు కావాలి అంటే. ఓకేనా, బాయ్.